Sri lalitha chalisa sloka thirty four. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఈరోజు ముప్పై నాలుగవ శ్లోకం. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. లలితామాత శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. సర్వే జనా సుఖినో భవంతు. భక్తి జ్ఞాన మిత్రులందరికీ ధన్యవాదాలు. రేపు ముప్పై ఐదవ శ్లోకం చెప్పుకుందాము. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులందరికీ ధన్యవాదాలు.